అందరికీ జైబీమ్ ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గం నియోజకవర్గంలో కల్తీ కళ్ళు తాండవమై జరుగుతోంది చాలా చాలా చోట్ల లైసెన్స్ లేని షాపులు ఉన్నాయి లైసెన్స్ ఉండే షాపులు ఉన్నాయి లైసెన్సు ఉన్న షాపులు ఎన్నో కూడా మాకు తెలుసు లైసెన్స్ లేని షాపులు ఏవో కూడా మాకు తెలుసు కాకపోతే ఒక్క షాప్కి కేవలం ముప్పై చెట్లు మాత్రమే గవర్నమెంట్ అలర్ట్ చేసింది ఆ ముప్పై చెట్లలో కూడా ఒక చెట్టుకు వచ్చేసి కళ్ళు ఒకటి నుంచి ఒకటిన్నర లీటర్ మాత్రమే కళ్ళు అనేది వస్తుంది ఆ చొప్పున తీసుకుంటే ఒక్క షాప్కి వచ్చేది కేవలం ఇరవై లీటర్లు మాత్రమే ఇరవై ఇరవై ఒక్క లీటర్ ఇరవై రెండు లీటర్లు వస్తాయి కాకపోతే రాయదుర్గంలో ఒక్కొక్క షాప్లో ఇప్పుడు డి హిర్యాల్ కావచ్చు మరియు మల్పనగుడి కావచ్చు ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో దాదాపు ప్రతిరోజు వేల లీటర్లు అక్కడ అమ్మడం జరుగుతుంది ఏ విధంగా పదివేల లీటర్లు అక్కడ అమ్ముతా ఉన్నారు వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిండేది కేవలం అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేది ఈ మేరకే అని కా కాకపోతే ఇందులో ఒక విషయం ఏంటంటే ఏంటబ్బా అంటే బానేపల్లి నుంచి మనకి కళ్ళు రావాలా అంటే నైంటీ కిలోమీటర్స్ బిలోలోనే కళ్ళు అనేది రావాలా అదే రూల్సే ఎక్స్చేంజ్ వాళ్ళు పెట్టింటారు ఆ రూల్ ప్రకారమే రావాలా అట్లాంటిది చెట్లే లేవు అక్కడ కళ్ళే లేదు కళ్ళు ఎక్కడి నుంచి అన్ని వేల లీటర్లు అమ్ముతున్నారు ఒకసారి గమనించాల ప్రతి ఒక్కటి ఈ కళ్ళు ఒక బులోరాలో తీసుకెళ్తారు ఒక బులోరాకి నాలుగు వందలు ట్రేస్ ఉంటాయి నాలుగు వందలు ట్రేస్ పడతాయి అంటే ఐదు వేలు ఐదు వేలు లీటర్లు ఒక ట్రిప్పు పోతాయి అట్లాంటిది ఇరవై వేల లీటర్లు అక్కడ కళ్ళు వెళ్తా ఉంది రాయదుర్గం నియోజకవర్గంలో ఏ విధంగా వెళ్తూ ఉంది కల్తీకళ్ళు ఒక్కసారి గమనించాల విషయం ఏంటబ్బా అంటే అధికార పార్టీ నాయకులు కొంతమంది పత్రికా విలేకరులు కలిసి చేస్తున్న వ్యవహారమే ఈ కళ్ళు వ్యవహారం ఈ వ్యవహారాన్ని కర్ణాటక ఎమ్మెల్యే మన నారా చంద్రబాబు నాయుడికి ఒక లెటరు పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది అంటే పక్క రాష్ట్రంలో నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాయదుర్గం అవినీతిని ఎండగడుతున్నారంటే ఒక్కసారి మీరే ఆలోచించేయాల అంటే మనకన్నా కొంచెం సిగ్గుండాలంట కొన్ని విషయాల్లో మాత్రం అంతేకాక ల్యాబ్ రిపోర్ట్ దీంట్లో కల్తీ జరిగిందేని ఐదు సార్లు ల్యాబ్లో చెక్ చేసి ఇచ్చిందే రిపోర్ట్ ఆమె కర్ణాటక సంబంధించిన ఎమ్మెల్యే డైరెక్ట్ ఈ విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది ఆ వీడియో కూడా మీకు పెడతా ಸಂಡೂರು ವಿಧಾನಸಭಾ ಕ್ಷೇತ್ರದ ವ್ಯಾಪ್ತಿಯ ಗಡಿ ಗ್ರಾಮ ಜಂಗಲಾಪುರದ ಒಂದು ಗ್ರಾಮದ ಗ್ರಾಮಕ್ಕೆ ಅಟ್ಟಿಕೊಂಡಂತೆ ನಮ್ಮ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಅನಂತಪುರ ಜಿಲ್ಲೆಯ ಒಂದು ಗಡಿ ಕೂಡ ಅಂಟಿಕೊಂಡಿದೆ ಅಲ್ಲಿ ಸುಮಾರು ದಿನಗಳಿಂದ ಕೂಡ ನಮ್ಮ ಗಡಿ ಗ್ರಾಮದ ಗಡಿಯಿಂದ ನಲವತ್ತು ಕಿಲೋಮೀಟರ್ ನಲವತ್ತು ಮೀಟರ್ ಅಂತರದಲ್ಲಿ ಒಂದು ಸೇಂದಿ ಅಂಗಡಿ ಅಲ್ಲಿ ಕೆಲಸ ನಲವೈ ಮೀಟರ್ ಮುಂಚೆ ఆంధ్ర నుంచి కర్ణాటక బార్డర్ టచ్ అవుతుంది ఇంత సేల్ ఆడు ఎందుకుందప్ప అంటే అక్కడ కల్తీ కళ్ళు బ్యాన్ చేసినారు మొత్తం కళ్ళే బ్యాన్ చేశారు అక్కడ అందుకు ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతారు ఇదే కాకోకున్నట్టు రాయదుర్గంలో ఇంకొక కొత్తది ఏర్పడింది మద్యం షాపుల్లో బాటల్కి పది రూపాయలు పదహైదు రూపాయలు చొప్పున అధిక ధరలకు మద్యం అనేది అమ్ముతా ఉన్నారు చంద్రబాబు నాయుడు బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ తీస్తానన్నాడు ప్రతి విలేజ్లో బెల్ట్ షాపులు ఉన్నాయి అది ఏ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది ఇంత అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్కడికి పోయింది అసలు ఉందా లేదా రాయదుర్గం నియోజకవర్గంలో కనేకళ్ళు కావచ్చు బొమ్మనాలు కావచ్చు డిహిర్యాలు కావచ్చు గుమ్మగట్ట కావచ్చు ఈ ప్రాంతాల్లో ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు గతంలోనే బహుజన్ సమాజ్ పార్టీ ఆడ కంప్లైంట్ చేయడం జరిగింది వాళ్ళు నిమ్మకు నీరు ఎత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు ఇంత కల్తీ జరిగి ప్రాణాలు పోతా ఉన్నా కూడా ఎటువంటి స్పందన అనేది లేదు ఒక్కటే ఒక విషయం దీనిపైన వెంటనే చర్యలు తీసుకోకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుంది ఈ మొత్తం ఈ మొత్తం ఫైలు నేను పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి గారికి పంపిస్తా ఉన్నా పంపించి దీనిపైన అక్కడ కల్తీ మధ్యమం కల్తీ కళ్ళు అరుకట్టేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం జై భీమ్ జై భారత్ యాక్టివ్గా ఉండింది యాక్టివ్గా లేదనేది కాదు ఇప్పుడు మాకి కొన్ని కార్యక్రమాలు ఇచ్చినారు నేను రాయలసీమ జోనల్కి గా ఉన్నాను నేను ఆ టైంలో చాలా అవి చూసుకోవాల్సి వచ్చేది పరిస్థితి ఉంటుంది కాకపోతే మొత్తం మా పార్టీలో ఉన్న మిగతా జిల్లాలంతా ఒక్కరినైతే నాకు రాయదుర్గమే ఒక్కరు నేను అక్కడ ఏం జరిగినా కూడా మేము స్పందిస్తాము ఆయన మాట్లాడిన నేను కూడా విన్నాను విలేకర్ నాకు పెట్టినాడు ఈ మధ్య కాలంలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో ప్రశ్నించడం లేదు అనేసి అన్నాడు ప్రశ్నించడానికి మా దగ్గర పూర్తి ఆధారాలు లేకపోకున్నట్లు మేము మాట్లాడము ఫస్ట్ ఎవరైనా గమనించాల్సిన విషయం ఏమంటే ఆధారాలు వచ్చేంతవరకు వెయిట్ చేస్తాము ఆధారాలతో సహా మాట్లాడతాము ఈ రోజు నా దగ్గర ఆధారాలు లేకున్నట్లు మాట్లాడితే నువ్వు వేసే క్వశ్చన్ నేను సమాధానం ఎట్లా చెప్తా పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతే బహుజన్ సమాజ్ పార్టీ మాట్లాడుతుంది కొద్దిగా లేట్ అవుతుంది అది కాక మా పార్టీ కార్యక్రమాలు దండిగున్నాయి అందుకోసమే మేము రియాక్ట్ కాలేకపోయినాము అంతేగాని అక్కడ జరుగుతుండే అన్యాయాల్ని అరికట్టుకోకున్నట్లే బహుజన్ సమాజ్ పార్టీ ఉండదని అని చెప్పేసి తెలియజేస్తాం ముందుగా మీడియా మిత్రులకు జైవీ ఈ నా పేరు హరిప్రసాద్ బహుజన సమాజ్ పార్టీ అనంతపూర్ జిల్లా అడ్వైజరీ కమిటీ మెంబర్ ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమంటే అనంతపూర్ జిల్లా బార్డర్ అయిన రాయదుర్గ ప్రాంతంలో కల్తీ కళ్ళు విషయంపై ఈ యొక్క నిశ్శబ్ద ముప్పు అంటే చేప కింద నీరులాగా ప్రజల ప్రాణాలని తీస్తున్న ఈ కల్తీ కళ్ళుపై ఈ మీడియా సమావేశము బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కనీసం మీడియా ద్వారా అయినా మీ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి జరుగుతున్న ముప్పుని తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము ఈ మీడియా ద్వారా ఈ కల్తీ విషయం గురించి తెలియజేస్తున్నాము మరీ ముఖ్యంగా ఒక రాష్ట్ర మన బార్డర్ కర్ణాటక రాష్ట్రమైన ఒక ఎమ్మెల్యే గారు కర్ణాటక అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ బార్డర్ నుంచి వస్తున్న కల్తీ కళ్ళు ద్వారా మా యువత లేబరు కార్మికులు చనిపోతున్నారు వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి దీన్ని మీరు కట్టడి చేయండి అని మన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి లేఖ రాశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలని ఈ మీడియా సమాచారం ద్వారా తెలియజేస్తున్నాము అంతేకాకోకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వ్యవస్థలు వ్యవస్థలు ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలవో అలాంటి వ్యవస్థలు వీటి వెనుక ఉండి ఇలాంటి కల్లి కల్తీ కళ్ళుని వ్యాపారం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారంటే దానికి వీరు మద్దతు తెలుపుతున్నారంటే ఇది చాలా సిగ్గుచేటు చర్య అంతేకాకుండా ఎక్సైజ్ శాఖ వారు ఏం చేస్తున్నట్లు కర్ణాటక అసిస్టెంట్ కెమికల్ ల్యాబ్ రిపోర్టు నుంచి పక్కాగా ఒక లీటర్ కల్తీ కళ్ళులో టూ పాయింట్ ఫోర్ ఫోర్ దాదాపుగా క్లోర క్లోరికల్ హైడ్రేట్ కలిసి ఉందని ఫైవ్ టైమ్స్ అది ల్యాబ్కు పంపిస్తే ఫైవ్ టైమ్స్ అదే రిపోర్ట్ వచ్చింది కల్తీ ఇది చాలా ప్రమాదకరమైనది మనిషి ప్రాణానికి అని తేల్చినారు కాబట్టి ఈ యొక్క ముప్పుని ఈ యొక్క దారుణమైన పరిస్థితిని మీడియా ద్వారా ప్రభుత్వాలు తెలుసుకొని వీటి మీద విచారణ జరిపి ఈ యొక్క కల్తీ కళ్ళుని అరికట్ట చేయాలని ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం జైబీప్